గ్రేటర్ warangal నలభై డివిజన్లో ఇటీవల కురిసిన వర్షానికి ఇండ్లు నీట మునిగిన పేద ప్రజలకు ముఖ్యమంత్రి ప్రకటించిన సహాయ నిధులు వెంటనే చెల్లించాలని కార్పొరేటర్ మరుపల్లి రవి పేర్కొన్నారు. ఖిలా warangal మండల కార్యాలయం ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన వరద బాధితులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ టీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నలభై డివిజన్ కార్పొరేటర్ మరుపల్లి రవి, నాయకులు అమీర్, మరమల్ల గౌతమ్, నరసింహ కుందేరాజు, మల్లేష్, సరస్వతి, అంజలి, మానస, ఉమా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రవి మాట్లాడారు.
బాధితులను వరద బాధితులకు వరద బాధితులకు వరద బాధితులకు వరద బాధితులకు వరద బాధితులకు ఇచ్చిన మాటను వెంటనే, వరద బాధితులకు ఇచ్చిన వెంటనే మాటను వెంటనే. అమ్మా సరస్వతి ఇక్కడ రా, ఇక్కడ ఉండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను వెంటనే, వరద బాధితులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట. తెలంగాణ జై తెలంగాణ. వరద బాధితులను మాటను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తుఫాను ప్రభావం వల్ల విపరీతంగా వర్షాలు కురిసడం మీదట warangal తూర్పు నియోజకవర్గంలోని మా నలభై డివిజన్లోని డీకే నగర్, దొడ్డి కొమరయ్య నగర్, ఉప్పరోని కుంట, కొత్త కుమ్మరివాడల్లో లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్ళన్నీ కూడా జలమయమై ఇంట్లో ఉన్న వస్తువులు, నిత్యావసర వస్తువులు, ఫర్నిచర్లు అన్నీ ఖరాబ్ అయి వరదల కొట్టుకోపోవడం జరిగింది.
ఈడంటే లేడు, ఈడంటే లేడు, ఓకే. అదే లేని కాదన్న. విజయ్ ఆయన ఫీడ్ వేస్తేనే పెడతారు మరి.
గత మూడు రోజులు వర్షం కురిసినప్పుడు వాళ్ళు మూడు నాలుగు రోజులు పునరావాస కేంద్రంలో ఉండడం జరిగింది. అప్పటి వరకు మహానగర పాలక సంస్థ ఆధ్వర్యంలో భోజనం, టిఫిన్లు సమకూర్చినారు తప్ప అటువంటి నష్టపోయిన వారికి ఎటువంటి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆర్థిక సాయం కానీ ఫర్నిచర్ సమకూర్చలే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విపరీతమైన వర్షాలు కురవడం వల్ల warangal జిల్లా పర్యటనకు విచ్చేసిన మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ బీభత్స పరిస్థితులను చూసుకొని వరదల కొట్టుకుపోయిన వారికి ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ప్రకటించడం జరిగింది. ఇలా మా బీద కుటుంబంలో నివసించే వారికి కొంచెం ఆశలు కలిగినాయి. ఏంటంటే మన ముఖ్యమంత్రి వారు పదిహేను వేల రూపాయలు ఇస్తే మా కుటుంబం అన్న కొంత బాగుపడుతున్న ఆశతోటి ఎదురు చూస్తున్నప్పటికీ రెండు మాసాలు గడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా ఎటువంటి పరిస్థితి లేదు. వర్షాలు పడగానే అధికారులు వచ్చిండ్రు, పోలీస్ యంత్రాంగం వచ్చింది, వివరాలన్నీ సేకరించిండ్రు, బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు, ఆధార్ కార్డు తీసుకున్నారు, నష్టపోయింది ఏమని రాసుకొని పోయిండ్రు. గత సంవత్సరం కూడా అదే చేసిండ్రు, ఈ సంవత్సరం కూడా మరి ఇంతవరకు రాలేదు. ఇప్పటికైనా కలెక్టర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విధంగా రెవెన్యూ అధికారులు వెంటనే అమలు జరిపి వారి ఖాతాలో పైసలు వేయాలని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను. ఇప్పటికీ ఇది ఒక విన్నపం. ఒకవేళ కాదంటే తప్పనిసరిగా రెవెన్యూ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను.